నమస్కారం అందరికీ. నా పేరు ఆదివిష్ణు వెంకటరమణ. జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం అన్న పాట మీకు తెలుసా? ఆ పాట వెనకాల ఉన్న కథ మీకు తెలుసా? దాని గురించి మీకు ఇప్పుడు నేను చెప్పబోతున్నాను. పూర్వం ఇల్వలుడు వాతాపి అనే ఇద్దరు రాక్షసులు అన్నదమ్ములు ఉండేవారు. వాళ్ళకి బ్రాహ్మణులంటే మహాద్వేషం. ఇల్వలుడికేమో చనిపోయిన వాళ్ళని బ్రతికించే విద్య తెలుసు. వాతాపికేమో తను కోరుకున్న రూపాన్ని ధరించేటువంటి కామరూప విద్య తెలుసు. ఈ రెండు విద్యలు పట్టుకుని అన్నదమ్ములు ఇద్దరు దారిని పోయే బ్రాహ్మణుని పిలిచి బ్రాహ్మణ రూపం ధరించి, ఈరోజు మా నాన్నగారు పితృకార్యం ఉన్నది, మీరు భోజనానికి రండి అని ఆహ్వానించేవాడు. బ్రాహ్మణులు పితృకార్యం అంటే వస్తారు కదా, వాళ్ళు వచ్చి భోజనం చేస్తారు కదా. భోజనం చేస్తే ఈ బ్రాహ్మణుడికి వాతాపిని మేకగా చేసి అతన్ని వధించి కూరొండి భోజనం పెట్టేవారు. అది త్రేతాయుగం నాడు. త్రేతాయుగంలో బ్రాహ్మణులు మాంసాహారం భుజించేవారు. కానీ ఈ కలికాలంలో లేదు. ఈ కథ త్రేతాయుగం నాటిది కాబట్టి ఈ విధంగా చెప్పాల్సి వచ్చింది. ఆ మేకను కోసి వంట చేసి ఆ బ్రాహ్మణులకు పెట్టేవాడు. ఆ బ్రాహ్మణుడు సుష్టుగా భోజనం చేసిన తర్వాత చేయి కడుక్కున్న తర్వాత వాతాపి ఇలా రాని కూడా ఇల్వలుడు. వాతాపి పొట్ట బ్రాహ్మణుడు పొట్ట చీల్చుకుని వాతాపి బయటకు వచ్చేవాడు. అప్పుడు ఆ చనిపోయిన బ్రాహ్మణుని ఇలా కోసుకుని వండుకు తినేసి భుజించేవారు అనమాట. ఈ రకంగా చేసేవాళ్ళు వీళ్ళిద్దరూ. ఆ బ్రాహ్మణులు వచ్చేవారు, వెళ్ళిపోయేవాళ్ళు అందరినీ. ఇలా చేస్తూ ఉండగా ఒకసారేమో అగస్త్య మహాముని వెళ్తున్నాడు ఆ దారంట. ఈ అగస్త్య మహామునికి ఆహారం పెట్టి ఆహారంగా తిందామని ఇద్దరికి కోరిక పుట్టింది. అగస్త్యుడు అంటే మామూలు వాడా? దేవతలే భయపడతారు అగస్త్యుడికి. అటువంటి అగస్త్యుడికి వీళ్ళిద్దరూ మాయ చేసి తిందామని పిలిచారు భోజనానికి. మా ఇంటికి పితృకార్యం ఉంది, భోజనానికి రండి అని దారి కాసి రమ్మంటాడు ఇల్వలుడు. అగస్త్యుడు ఆయన మనసులో ఏముందో తెలుసుకోగల విద్య తెలిసినవాడు కాబట్టి వీళ్ళ మనసులో ఇలా ఉంది, సరే నేను వస్తున్నాను పదండి అంటాడు. అప్పుడు ఇల్వలుడు ఏం చేస్తాడంటే పితృకార్యం అని మేకను తీసుకొచ్చి తమ్ముడు వాతాపిని తీసుకొచ్చి మేకని కోసి కూరొండి భోజనం పెడతాడు. సుష్టుగా భోజనం చేస్తాడు అగస్త్యుడు. భోజనం చేసి కూర్చుని జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం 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 వాతాపి జీర్ణం అని 3 సార్లు పొట్ట రుద్దుకుంటాడు. జీర్ణం అయిపోద్ది. ఆ పాట విని జీర్ణం చేసుకుంటూ చూసి ఇల్వలుడు కంగు తింటాడు. కంగు తిని అవమానంతో అతని మీద ఇలాగా చూస్తాడు అనమాట. చూసేటప్పటికి అప్పుడు అగస్త్యుడు అంటాడు, ఇంకెక్కడ వాతాపి జీర్ణం అయిపోయాడు. జీర్ణం అయిపోతే మా తమ్ముడిని ఇలా చేస్తావా అని అడుగుతాడు. అడిగేటప్పటికి హుంకరించి అగస్త్యుడు కళ్ళెర్ర చేస్తాడు. కళ్ళెర్ర చేస్తాడు, భస్మం అయిపోయి బూడిదైపోతాడు ఇల్వలుడు. ఆయనతో పెట్టుకుంటే మామూలుగా ఉంటుంది, ఇద్దరు అన్నదమ్ములు కూడా ఇదైపోతారు. ఆ వాతాపిని ఎలా జీర్ణం చేసేసుకున్నాడో ఇది పూర్వం కథ అనమాట. ఈ కథని అనుసరించి ఇప్పుడు తల్లులు, కన్న తల్లులు పిల్లల్ని ఏమన్నా పాలు పట్టినా ఉగ్గు పట్టినా జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం, గుర్రాలు తిన్నా గుగ్గిళ్ళు జీర్ణం, ఏనుగు తిన్నా ఎలక్కాయలు జీర్ణం, గణపతి తిన్నా ఉండ్రాళ్ళు జీర్ణం, అర్జునుడు తిన్నా అరటిపళ్ళు జీర్ణం అని పాట పాడి అన్ని రకాల జీర్ణాలు అయిపోయి గుర్రంలాగా గెంతి, ఏనుగులాగా శక్తి వచ్చి, వినాయకుడిలాగా జ్ఞానం వచ్చి, అర్జునుడిలాగా విలువిద్యలు వచ్చి శుభ్రంగా ఉండాలి వాళ్ళ పిల్లలనే కోరికతో ఈ పాట పూర్వం పాడేవాళ్ళు అనమాట. పాడి కన్న తల్లులు పిల్లలు అంత ఐశ్వర్యం అంత ఆరోగ్యంతో ఉండమని కోరికతో పాడేవారు. ఇది అన్నమాట ఈ పాట వెనకాల ఉన్న రహస్యం. ఇది ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుంటాను. నమస్కారం.